అష్టాదశ శక్తిపీఠాలలో 11వదైన ఓడ్యానాపీఠం శ్రీ గిరిజాదేవి ఆలయం ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్ పట్టణంలో పవిత్రమైన వైతరణి నది తీరాన వెలిసింది. పురాణాల ప్రకారం ఇక్కడ సతీదేవి నాభిభాగం పడింది. అందుకే ఈ క్షేత్రాన్ని నాభిగయ అని కూడా అంటారు. అమ్మవారిని ప్రధానముగా విరజాదేవి అని పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం పూర్వం ఇక్కడ ఒక మహర్షి తపస్సు చేస్తుండగా అమ్మవారు విరజ రూపంలో దర్శనమిచ్చారట. ఈ పేరులో ఉన్న విరజ అన్నది కేవలం రజోగుణం తొలగింపునకు మాత్రమే కాక నిర్మలమైన సత్వగుణాన్ని సూచిస్తుంది. ఆది శంకరాచార్యులు వారు తమ అష్టాదశ శక్తిపీఠ స్తుతిలో ఈ దేవిని గిరిజ అని వర్ణించారు. ఇతర శక్తిపీఠాల మాదిరిగా ఇక్కడ భైరవుడికి ఉపాలయం ప్రత్యేకంగా లేదు. అమ్మవారే శివుని అంశలో సహా భక్తులను సంరక్షిస్తుంది. అమ్మవారు ఇక్కడ మహిషాసురుని మర్దని రూపంలో అత్యంత శక్తివంతంగా దర్శనమిస్తారు. ఈ ఆలయాన్ని కళింగరాజులు చాలా అద్భుతంగా నిర్మించారు. వైతరణి నది తీరంలో ఉండడం వల్ల ఇక్కడ శ్రాద్ధకర్మలు నిర్వహించడం చాలా పవిత్రంగా భావిస్తారు.